నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
వ్యక్తి ఉన్నత స్థాయికి ఎదగాలంటే రాజకీయ అండదండలను లేదా ప్రముఖుల ఇంట్లోనూ పుట్టాలనే ఒక భావనకి ఫుల్ స్టాప్ పెట్టిన వ్యక్తే ఈ వారం మన గెస్ట్. ఆయన ఒక గ్రామీణ ప్రాంతంలో నిరుపేద కుటుంబంలో పుట్టి ప్రభుత్వ బడిలో చదువుకొని అంచెలంచెలుగా ఎదిగి హైకోర్టు జడ్జి అయ్యారు. హైకోర్టు జస్టిస్గా రిటైర్ అయిన తర్వాత హ్యూమన్ రైట్ కమిషన్గా పనిచేశారు. ఒక వ్యక్తి హ్యూమన్ రైట్ కమిషన్గా పనిచేయాలంటే ఆ వ్యక్తి యొక్క పనితీరును ప్రభుత్వం గుర్తించి ఆయనకి హ్యూమన్ రైట్ కమిషన్ గారు ఇచ్చారు. ఆయనే ఈ వారం మన గెస్ట్. పేరు డాక్టర్ గుండా చంద్రయ్య గారు. చంద్రయ్య గారు ఉమ్మడి రాష్ట్రంలో హైకోర్టు జడ్జిగా పనిచేసి రిటైర్ అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో హ్యూమన్ రైట్ కమిషన్గా పనిచేశారు. హ్యూమన్ రైట్ కమిషన్ అనగానే చాలామందికి అసలు కమిషన్ ఉందా అనే విషయం తెలియని రోజుల్లో ఆయన చైర్మన్గా వచ్చిన తర్వాత మానవ హక్కులు ఏంటి, మానవ హక్కుల ఉల్లంఘన జరిగితే ఎలాంటి పరిణామాలు ఎదుర్కొంటారనే విషయాన్ని ఆయన స్వయంగా నిరూపించారు. కేవలం ఆఫీస్కే పరిమితం కాకుండా ఆకస్మిక తనిఖీలు చేయడం, మానవ హక్కులు ఏ విధంగా కాలరాస్తున్నాయి వాళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకోవడం కాకుండా తెలంగాణ రాష్ట్రంలో మరో కోర్టు ఏర్పాటు చేసి ఆయన తనంటూ మార్క్ చూశారు. ఆయనే ఈ వారం మన గెస్ట్. ఆయన అడిగి చాలా విషయాలు తెలుసుకున్నాం. సార్ నమస్తే.
నమస్కారం.
చంద్ర సార్, కంబైన్డ్ ఏపీలో మీరు జడ్జిగా ఉన్నప్పుడు ఒక మార్క్ ఉంటే, హ్యూమన్ రైట్స్ కమిషన్ అయిన తర్వాత మీ పేరు రాని పేపర్ లేదు రోజు. ఎందుకంటే మీరు చేసే వర్క్ మానవ హక్కులు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉల్లంఘన జరుగుతుంది, దాన్ని ఏ విధంగా కాలు రాస్తున్న వ్యక్తుల మీద చర్యలు తీసుకోవడం ఒకటి. ఎక్కువగా పేపర్లో వచ్చిన వార్తలే కాకుండా మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ సోర్స్ బేస్కొని సుమోటో కేసులుగా పెట్టడం, హాస్పిటల్స్ కానీ లేదంటే హాస్టల్స్కి సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళడం, చెక్ చేయడంతో ఎక్కడెక్కడ మూలలు పడిపోయిన అందరూ కూడా పైకి రావడం, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేశారు. అంటే ఒక భయాన్ని, హక్కులు ఉల్లంఘన జరిగితే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అనే ఒక మెసేజ్ని మీరు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. మన దాంతో మిగతా పబ్లిక్ కూడా ఓహో మనకు ఒక హక్కు ఉంది, దీన్ని మనం కాపాడుకోవాలని ఒక అవగాహన కల్పించారు. అంతేకాకుండా ఒక ప్రత్యేక కోర్టు పెట్టడం, రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళడం, అంటే మీరు దాన్ని పూర్తిగా ఒక పరిగెట్టించారు. మీరు పరిగెట్టడంతో మిగతా వాళ్ళు కూడా పరిగెట్టిన స్థాయికి తీసుకొచ్చారు. ఒక కేవలం ఆఫీస్ ఒకటే కాకుండా మరో కోర్టు పెట్టడం, దాన్ని పూర్తిగా మీరు దాన్ని ఒక చెప్పాలంటే మిగతా ప్రభుత్వ శాఖలతో పాటు ఇది కూడా పరిగెట్టడం స్టార్ట్ అయింది మానవ హక్కుల ఉల్లంఘన. సార్, సాధారణంగా మానవ హక్కుల ఉల్లంఘనలు ఏ విధంగా ఉంటాయి? హక్కులు కా వాళ్ళ వాళ్ళ హక్కులు వాళ్ళు కాపాడడానికి ఏం చేయాలి? ఒకవేళ హక్కులు ఉల్లంఘన జరిగితే మీరు తీసుకున్న చర్యలు ఏ విధంగా ఉండిపోతాయి అనే ప్రశ్నతో పాటు, దానికన్నా ముందు కంబైన్డ్ ఏపీలో మీరు హైకోర్టులో జస్టిస్గా పనిచేశారు. ఒక జస్టిస్ ఒక జడ్జిమెంట్ ఇవ్వాలంటే ముందు రోజు ఆ తర్వాత అంతకన్నా ముందు వాళ్ళు పడుతున్న స్ట్రెస్ ఏ విధంగా ఉంటుంది, ఎంత ఒత్తిడిలో వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తుంటారు? మీరు పనిచేస్తున్న అన్ని ప్రాంతాల్లో తీసుకుంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క మంచి జడ్జిమెంట్ కమిషన్లు కనిపిస్తుంటే ఆ ఆ జడ్జిమెంట్లు ఏ విధంగా ఉండిచ్చేవారు? ఈ రెండు ప్రశ్నల కన్నా ముందు చంద్రయ్య సార్ ఒక నిరుపేద రైతు కుటుంబంలో పుట్టి స్థాయికి రావడానికి ఒకరోజు రాత్రి కాదు కష్టపడేది, అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు మీరు. ఒక్కసారి ఈ ప్రశ్న అన్నిటికన్నా ముందు చంద్రయ్య సార్ కుటుంబ నేపథ్యం, ఈ స్థాయికి రాగడానికి మీ పడ్డ కష్టం ఒకసారి చెప్పండి.
మాది తిమ్మాపురం గ్రామం, జన్నారం మండలం, మంచిర్యాల జిల్లా. అది అంత క్రితం ఆదిలాబాద్ జిల్లాలో భాగంగా ఉండేది. మాది సెమీ వ్యవసాయ కుటుంబం. నాన్నగారి పేరు గుండా బీర్పూరి, అమ్మగారి పేరు గుండా మార్తమ్మ. మేము ముగ్గురం అన్నదమ్ములం, ముగ్గురు చెల్లెళ్ళు. నాన్నగారు వృత్తిరీత్యా మేషర్, అగ్రికల్చర్ రీత్యా స్మాల్ ఫార్మర్. అమ్మగారు కూడా పొలంలో పనిచేసేటటువంటి వ్యక్తి. నా విద్యాభ్యాసంకు సంబంధించి తిమ్మాపురం గ్రామంలోనే మూడవ తరగతి వరకు ఉండేది. మేము చదివినటువంటి ప్రదేశము ప్రారంభ దశలో ఆ ఊరి గ్రామ పెద్ద అయినటువంటి కమ్మల వెంకటయ్య గారు వారి ఇల్లులోని పాఠశాల. నేను చదివిన ప్రదేశంలో ఇంటికి ఎదురుగా ఉన్నటువంటి ఇంట్లో అది కొట్టంగా ఉండేది. కొట్టం అంటే పశువులు పండుకునేదాన్ని.
అవును.
రాత్రి పశువులు పండుకునేటివి, ఉదయం వేళ మేము చదువుకునేవాళ్ళం. మూడవ తరగతి తర్వాత నాలుగవ తరగతి పక్కలో ఉన్నటువంటి పక్క గ్రామం, ఆ గ్రామం పేరు తపాల్పూర్. తపాల్పూర్లో హై స్కూల్ ఉండేది. ఆ హై స్కూల్లో నాలుగవ తరగతిలో చేరాను. నాలుగవ తరగతిలో ఒకవైపు స్కూల్లో, మరొక వైపు హాస్టల్, సోషల్ వెల్ఫేర్ హాస్టల్, అందులో చేరాం. అక్కడ టెన్త్ క్లాస్ వరకు చదివాం. ఆ టెన్త్ క్లాస్ చదువుతున్న రోజుల్లోనే అప్పటి టీచర్స్ కూడా ఇప్పటి వరకు నాకు జ్ఞాపకం ఉన్నారు. అందరితో సత్సంబంధం ఉన్నటువంటి. ఈ మధ్యలో ఒక టీచరు నిన్నగాక మొన్న, ఆయనకు ఎయిటీ త్రీ ఇయర్స్, ఆయన పేరు రాఘవరావు. ఆయన మాకు టీచర్ లెక్కలు చెప్పేవారు. ఆయన చెప్పడంలో ప్రత్యేకత ఏమిటంటే ఆయనను దొర అనేవారు. ఎందుకంటే అక్కడ ఈ తపాల్పురం ఉన్న గ్రామము రాజావారి ఊరు. ఆయన పేరు జీవి పితంబరరావు. వారి గడి ఉంటుంది, ఆ గడిలోనే ఈ టీచర్ ఉండేది. కాబట్టి ఇతని పేరు కూడా రాఘవరావు దొర అనేది, టీచర్ అనేవాది కాదు. ఆయన అంటే మా అందరికి భయం, లెక్కలు చెప్పేవారు. ఆయనతో సమస్య ఏమిటంటే అర్థమైందంటే ఏమర్థమైందని కొట్టేది, అర్థం కాలేదంటే ఎందుకు అర్థం కాలేదని కొట్టేది.
ఏదైనా వాయింపేది.
అందుకని వీలైనంత వరకు ఆయన క్లాసు అవాయిడ్ చేసే పరిస్థితి. కానీ ఎప్పుడు నేను అవాయిడ్ చేయలేదు, నన్ను అడగలేదు. ఎందుకంటే ఎప్పుడు నేను ఫ్రంట్ బెంచ్లో, యూనివర్సిటీ వరకు ఫ్రంట్ బెంచ్, టీచర్ల దృష్టి బయట ఉంటుంది, ఆ ఫ్రంట్ బెంచ్ని వదిలిపెట్టి మిగతా బెంచ్లో ఉంటుంది.
అవును.
అట్లా ఆయన
ఆ లాజిక్ పట్టారా మీరు?
సో ఆ రకంగా నాకు నన్ను అడగలేదు, నన్ను దెబ్బలు పడలేదు. కానీ దెబ్బలు పడ్డ విషయం మాత్రం నాకు చాలా జ్ఞాపకం ఉంది. ఆయన నేను న్యాయమూర్తి అయినప్పుడు ఒక భావన వచ్చింది, ఏమనంటే ఈరోజు ఒక మా టీచర్ వస్తే బాగుండే ఎవరైనా అనుకోని విధంగా తలంచాను మనసులో. ఆయనే ఏ టీచర్ అయితే మాకు లెక్కలు చెప్పాడో రాఘవరావు గారు, ఆయనే అరటిపళ్ళు తీసుకొని వచ్చాడు మా ఇంటికి.
ఎక్కడికి?
మా ఇంటికి వచ్చాడు.
ఆహా!
టెన్ థర్టీకి స్వేరింగ్ ఇన్ సెరమనీ.
ఆహా!
ఆయన మా దగ్గరికి నైన్ ఓ క్లాకే వచ్చాడు ఉదయం. టీచర్ వస్తే బాగుండు అనుకున్నాను, కానీ ఎవరి ఎవరి ఫలానా వాళ్ళు అనుకోలేదు, ఆయనే వచ్చారు రాఘవరావు.
ఆహా!
సో ఇద్దరం కలిసి చక్కగా బ్రేక్ఫాస్ట్ చేసి హైకోర్టుకు వెళ్ళి స్వేరింగ్ సెరమనీలో పాల్గొన్నాం. సో హై స్కూల్ అక్కడ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్లో ఆదిలాబాద్ వెళ్ళాం. సో ఆదిలాబాద్లో నేను బేసిక్గా లా డాక్టర్ని కావాలనుకున్నాను. ఎందుకు డాక్టర్ని కావాలనుకున్నానంటే ఆ రోజుల్లో నా పేరు కలిగినటువంటి ఒక ఆసామి డాక్టర్ కోర్స్ చేస్తున్నట్ట, ఆయన పేరు చంద్రయ్య, సున్నపు చంద్రయ్య.
హ్మ్.
మా గ్రామానికి కొద్ది దూరంలో ఉంటుంది వాళ్ళ గ్రామం. సో ఆ సున్నపు చంద్రయ్య గారి తండ్రి మా తండ్రి ఇద్దరు స్నేహితులు. ప్రతిదానికి సం మా దగ్గరికి వచ్చేవారు. నాన్నగారు కుల పెద్ద, సమస్యలను పరిష్కరించేవారు. సో ఆ రకంగా తత్సంబంధాలు ఉండేటివి. ఆయన దగ్గర కూర్చున్న మాటల సందర్భంగా నా కొడుకు డాక్టర్ కోర్స్ చేస్తున్నాడు హైదరాబాద్లో అన్నారు. ఆ మాట విన్నాను. ఆ మాట విని నేను కూడా డాక్టర్ని కావాలనే భావన వచ్చింది. అది సెవెంత్ క్లాస్లో అది మనసులో ఉండిపోయింది. అది మనసులోనే ఉంటూ ఇంకా ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత నేను కూడా డాక్టర్ కావాలి కాబట్టి బైపీసీ చేసుకోవాలి. ఈ హై స్కూల్ వరకు కూడా సెవెంత్ క్లాస్ చిన్నప్పటి నుంచి I am good good sports sportsman. మంచి ఆటలు. ఫస్ట్ ఆట ఈత, రెండవది చిర్రగోన, మూడవది ఎట్టెలు, నాలుగవది గోళీలు.
హ్మ్.
క్లాస్ స్కూల్ స్కూల్కి వచ్చిన తర్వాత cricket, volleyball, ball badminton, kho kho ఇవన్నీ ఆడాం చక్కగా. అది చివరి వరకు కంటిన్యూ అయింది. ఆటల మూలంగా I really enjoyed entire life. So intermediate తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత డాక్టర్ కావాలనుకున్నాను కదా, డాక్టర్ కావాలంటే బైపీసీ చేసుకోవాలి. అప్పుడు అమ్మ నాన్న జ్ఞాపకం వచ్చారు. పేపర్ అక్కడికి వెళ్ళి నోటీస్ బోర్డుకి వెళ్ళి అప్లికేషన్ నింపే నింపేటప్పుడు జ్ఞాపకం వచ్చారు. మరి నేను బైపీసీ తీసుకుంటే కష్టమవుతుందేమో, అమ్మ నాన్నేమో పేదవాళ్ళు కదా, వాళ్ళు నాకు కావలసినటువంటి ఆర్థిక సహాయం అందించకపోతే మళ్ళీ నేను వెనకబడిపోతాను అని అప్పటికప్పుడు ఆలోచన మార్చుకొని సిఈసిలో చేరాను.
హ్మ్.
ఇక్కడ ఒక సందర్భం చెప్పాలి. నాన్నగారికి ఇతర ప్రదేశాలు బాగా తెలిసినా ఎక్కడ చేర్పించాలి, ఎక్కడ మంచి స్కూల్ ఉందనే విషయం, కాలేజ్ ఉందనే విషయం తెలియదు. ఈలోపు ఒక డాక్టర్ పరిచయం అయ్యాడు, ఆయన పేరు లాజరస్. సో ఆ లాజరస్ను మా ఇంటికి వచ్చాడు.
ఆ డాక్టర్కు మంచిగా అన్ని అలవాట్లు చక్కగా ఉన్నాయి. నాన్నగారు కూడా చక్కటి అలవాట్లు ఉన్నాయి ఆహారం రీత్యా. అట్లాంటి వాళ్ళు తొందరగా స్నేహితులు అవుతారు. ఓ రోజు పిలిచి ఆయనకు చక్కటి దావత్ ఇచ్చి, డాక్టర్ గారు డాక్టర్ గారు మరి మా బాబు చదవాలి కదా, ఏ దానికేముంది నేను ఉన్నాను కదా నేను, మరి ఏమేమి కావాలి ఎంత ఖర్చు కావాలంటే తర్వాత తెలిసింది ఒక ఏడు వందల రూపాయలు ఆయనకి ఇచ్చారట. ఆయన నన్ను ఆదిలాబాద్ తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి మొదటి రోజు ఒక స్కూల్కు తీసుకెళ్ళా, కలెక్టరేట్కి తీసుకెళ్ళాడు, ఏదో ఎస్పీని కలుద్దామని. మరి ఎస్పీ కలెక్టరేట్ ఎట్లా ఉంటాడు? కలెక్టరేట్లో కలెక్టరే ఉంటాడు. ఎవరో ఒక ఆయనకు చిన్న స్లిప్ చూసి, నేను ఎవరో తెలుసా, డాక్టర్ లాజరస్. ఎవరు లాజరస్ అంటే నా పేరు ఎలక్షన్లో ఏదో సందర్భంగా వచ్చినప్పుడు కొట్లాటలు ఉండే, అది ఆయన పేరు పెట్టింది. అది పెద్దగా గమనించి అది ఆయనకు చూపించాడు. సార్ ఇప్పుడు ఐదు ఆరు గంటలు అవుతుంది కదా సార్, ఇప్పుడు ఎవరు ఉంటారు సార్, ఎవరు లేరు, రేపు రండి అన్నారు. రేపు రండి అంటే అక్కడనే నన్ను వదిలిపెట్టేసి నేను వస్తానని వెళ్ళిపోయినాడు. ఇక అక్కడ మా చిన్నబాబు ఉండే, ఆయన ఫారెస్ట్లో పనిచేస్తున్నాడు. ఆయన దగ్గర ఉండి నేనే స్వయంగా ఆ కాలేజీకి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ నింపి సిఈసిలో చేరాను. అక్కడ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయింది. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత సిఈసి కాబట్టి కామర్స్ ఒక సబ్జెక్టు కాబట్టి బీకామ్ చేయాలి. అక్కడ బీకామ్ లేదు. సో నిజామాబాద్ వెళ్ళాను. నిజామాబాద్లో గిరిరాజ్ కాలేజ్ అని ఉంది.
ఏ కాలేజ్ అండి?
వాళ్ళు గిరిరాజ్ కాలేజ్.
అచ్చా,
దాంట్లో హాస్ట్ హాస్టల్ అడ్మిషన్ కంపల్సరీ. బాబు మరి మీకు గ్రాడ్యుయేషన్లో సీట్ ఇవ్వగలుగుతాం కానీ హాస్టల్ కొరకు ఒక మూడు మాసాలు ఆగాలన్నమాట. మూడు మాసాలు కాదు కదా, మూడు రోజులు ఉండే పరిస్థితి కూడా నాకు తెలియదు. ఎందుకంటే అప్పటి వరకు హోటల్ జీవనం తెలియదు, ఎక్కడ ఉండాలో తెలియదు, రెంట్ ఎలా ఉండాలో ఇవన్నీ తెలియదు నాకు. సో మళ్ళీ హైదరాబాద్కి వచ్చి అక్కడ గ్రాడ్యుయేషన్ చేసాం, ఇంటర్మీడియట్ చేసాం, గ్రాడ్యుయేషన్ చేసాం. గ్రాడ్యుయేషన్ తర్వాత మళ్ళీ హైదరాబాద్కి వచ్చాం. హైదరాబాద్లో లా చేసాం, ఎల్ఎల్ఎం చేసాం, ఎంఏ చేసాం. ఎంఏ మాత్రము అది డిస్కంటిన్యూ చేసి మళ్ళీ ఎల్ఎల్ఎం చేసాం. ఎంఏ తర్వాత డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ద్వారా చేసాం. ఆ తర్వాత at the age of sixty eight I completed P H D in law. ఆ రకంగా నా విద్యాభ్యాసం కొనసాగింది.
ఓకే సార్, మీరు డాక్టర్ అవుదాం అనుకున్నారు. అక్కడ పరిస్థితి, ఆర్థిక పరిస్థితులు బట్టి డాక్టర్ కాకూడదు మీకు నిర్ణయం వెనక్కి తీసుకున్నారు. లా చేయాలని ఎందుకు వచ్చింది నా ఆలోచన? లా చేయాలని ఎందుకు వచ్చింది?
ఇంటర్మీడియట్ చేసి నేను ఆదిలాబాద్కి వచ్చిన తర్వాత చాలా అవేర్నెస్ వచ్చింది. అప్పటికే నాకు సామాజిక అవగాహన ఉంది గ్రామాల్లో జరుగుతున్న విషయాల విషయంలో, దాని విషయంలో. అయితే మా గ్రామంలో అప్పటికి ఇంటర్మీడియట్ అయిపోయి గ్రాడ్యుయేషన్ కూడా చేస్తున్నాం. గ్రామంలో ఒక నూట యాభై ఎకరాల భూమి చైనా వారిలో పాల్గొన్నటువంటి ఒక ఆసామికి ఇచ్చారు. ఆయన పేరు జంగ్ సిపాయ్, జగ్మోహన్ సింగ్ జంగ్.
అది అందరి రైతుల మధ్య రైతుల చేతిలో ఉండేది. సంవత్సరానికి ఒకసారి వచ్చి అతను శిస్తు డబ్బు వసూలు చేసుకొని పోయేది. ఆయన వచ్చిన ప్రతిసారి మా చిన్న తాతగారి దగ్గర ఉండేది, గుండె లింగయ్య అని. ఆయన చనిపోయినాడు. ఆయన చనిపోయిన తర్వాత పెద్ద మనిషిగా మా నాన్నగారు అయ్యారు. ఈ రకంగా ఆ జంగు చిపాయితో కూడా మాకు సంబంధాలు ఏర్పడ్డాయి. ఈ క్రమంలో తాతగారు చనిపోయిన తర్వాత ఆయన గ్రామానికి మా చిన్న తాతగారి ఇంటికి రాకుండా గ్రామ పెద్ద అయినటువంటి కమ్మల వెంకట ఇంటికి వెళ్ళడం మొదలు. ఆయన ఏం చేశాడంటే, జగన్మోహన్ గారు మీరు ఎందుకు వస్తారు మాటి మాటికి డబ్బు వసూలు చేస్తే నేనే ఇస్తాను, కాబట్టి దీనిపైన అజమాయిషి నాకు ఇవ్వండి అని చెప్పారట. దాన్ని ఆధారంగా చేసుకొని ఈ నూట డెబ్బై ఐదు ఎకరాల భూమిని ఆ ఆసామి నాదే అని క్లెయిమ్ చేసి ఆక్యుపై చేయడానికి ప్రయత్నం చేశాడు. నిజానికి కమ్మల వెంకటయ్య నాకు బాగా సన్నిహితుడు. నేను పదో తరగతి చదివిన తర్వాత నన్ను అభినందించాడు. అభినందిస్తే అభినందన బాగా చదవాలన్న ఆకాంక్ష కలిగింది. ఏ రకంగా ఇంత పెద్ద మనిషి గురించి అందరూ భయపడుతుంటే నన్ను మాత్రం అభినందించు, దీనికి కారణం ఏమిటి అనుకున్నప్పుడు ఇది ఎడ్యుకేషనే కారణం అని భావించి చదవాలనే అభిప్రాయం అప్పుడే కలిగింది బాగా. అప్పటి నుంచి ఆయనతో మంచి సత్సంబంధాలు ఉండేటి. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చక్కగా కూర్చోబెట్టి మాట్లాడి అంత బాగా చేసేది. ఆ ఆసామే ఈ నూట డెబ్బై ఐదు ఎకరాల భూమిని ఆక్యుపై చేసుకుని ప్రయత్నం చేశారు. అప్పుడు నేను ఆదిలాబాద్లో ఉన్నాను. ఆదిలాబాద్లో ఉన్నప్పుడు నాకు ఇద్దరు మిత్రులు మంచి సన్నిహితంగా ఉండేవారు. ఒకరు జస్టిస్ బి చంద్రకుమార్, ఇప్పుడు పేరు వింటూ ఉంటాం మనం. ఆయన నాకంటే టూ ఇయర్స్ జూనియర్ సీనియర్. ఒక ఆయన సి అశోక్. ఈ సి అశోక్ అంటే ఆయన కొంత కమ్యూనిస్టు భావాలకు సంబంధించిన వ్యక్తి. చంద్రకుమార్ గారు ఆయనకు అన్ని భావాలు ఉన్నాయి, ముందు కాంగ్రెస్ భావాలు ఉండే. ఆయన విద్యార్థి నాయకుడు. వీళ్ళతో సంబంధం ఏర్పడింది.
అంటే మన రిటైర్డ్ జడ్జి ఆయనేనండి, చంద్రకుమార్ గారు.
చంద్రకుమార్, బి చంద్రకుమార్ మాకు సీనియర్ టూ ఇయర్స్.
అవును.
వాళ్ళతో సంబంధాలు ఏర్పడ్డాయి. ఇదే సమయంలో ఈ సమస్య ఉత్పన్నమైంది మా గ్రామంలో. గ్రామం నుంచి మనుషులు బయటకు వెళ్ళాలంటే భయపడేవాళ్ళు. మరి వీళ్ళ వీళ్ళ జీవితం సమస్య కదా, అందుకని మన బాబు ఉన్నాడు కదా చంద్రయ్య, ఆయనకన్నా చెప్పుకుందాము అనుకొని వాళ్ళు ఆదిలాబాద్కు వచ్చారు. ఎట్లా వచ్చారు? ఒకరు ఒక గ్రామంలో ఎక్కారు, ఒక ఒక బస్ స్టాండ్లో ఎక్కారు, ఇంకొకరు ఇంకొక బస్ స్టాండ్లో ఎక్కారు, ఇంకా కొంతమంది, మొత్తం పన్నెండు మంది వచ్చారు. ఆ పన్నెండు మంది పక్షాన చక్కగా నేను దరఖాస్తు రాసి కలెక్టర్ గారికి ఇచ్చి, అల్టిమేట్గా మా గ్రామానికి కలెక్టర్ గారు ఎస్పీ గారు వచ్చి వాళ్ళ సమస్యను పరిష్కరించేంత వరకు ఆ సమస్యతోనే ఉన్నాను.
ఈ క్రమంలో గ్రామం అంతా రెండు వర్గాలకు విడిపోయింది. ఒక వర్గమేమో కమ్మల వెంకటయ్య, ఇంకొక వర్గము మాకు దోహదపడేటటువంటి వ్యక్తి కల్వల లక్ష్మణరావు. కల్వల లక్ష్మణరావు ఏడవ తరగతి వరకు చదువుకున్నాడంట. కమ్మల వెంకటయ్య ఏం చదువుకోలేదు. కానీ వీళ్ళ యొక్క మధ్యలో వైరుధ్యం ఏంటంటే, నేనేమో జ్ఞానినని భావన లక్ష్మణరావు, నేనేమో అధికరణని భావన కమ్మల వెంకటయ్య. వీళ్ళ మధ్యలో వైరుధ్యం. సరే, నాకు మాత్రం ఇద్దరు సమానమే. ఈ క్రమంలో కల్వల లక్ష్మణరావు మాకు సహాయం చేయడం, నడిపించడం, ఈ ఈ క్రమం ఈ క్రమంలో దాదాపు ఒక పదిహేను ఒక పద్నాలుగు కేసులు ఒకరి మీద ఒకరు పెట్టుకున్నారు. అందులో నన్ను కూడా పేరు పెట్టారు. అయితే నాకు తెలియదు. నాకు తెలియకుండా అప్పటికి లాలో చేరిన తర్వాత నైన్టీన్ సెవెంటీ సిక్స్లో నేను లాలో చేరాను. లాలో చేరిన తర్వాత ఆ కేసులు ఉన్నాయని తెలిసింది నాకు. నా పేరిట ఒక ఏదో వారెంట్ ఇష్యూ చేశారు.
ట్రెస్పాసా?
అప్పుడు నేను మ్యాజిస్ట్రేట్ గారి దగ్గరికి వెళ్ళి చివరి ఒకేసారి వెళ్ళాను. అప్పుడే అన్నీ ఈ పరిస్థితి ఇది, నేను ఒక విద్యార్థిని, సమస్యల పరిష్కారంలో ఈ రకంగా కృషి చేశాను. ఈ క్రమంలో వాళ్ళు పెట్టుకున్నటువంటి కేసులో నన్ను కూడా పెట్టినారు. నాకేమైతే నేరం తెలియదు, ఎవరూ నేరం చేయలేదు, వాళ్ళ హక్కులకు కొట్లాడని చెప్పారు. ఒకటే జడ్జ్మెంట్తో పద్నాలుగు కేసులు కొట్టేశారు. ఇవన్నీ కూడా గ్రాడ్యుయేషన్లో జరిగిన పనులు. లా లా జాయిన్ అయిన తర్వాత అవి కొట్టేసేసారు. ఈ క్రమంలోనే రామ్మోహన్ రావు గారని స్థానిక లాయరు, ఆయనతో మాకు సంబంధాలు ఏర్పడి ఆయన గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ఒక ప్రశ్న అడిగాను. నాకు ఒక డిన్నర్ ఇచ్చాడు డిన్నర్ ఇచ్చాడు అక్కడ వాళ్ళ జూనియర్స్తో పాటు నన్ను కూడా ఇన్వైట్ చేస్తే నేను ఒక మాట అడిగాను, సార్ మరి నేను నా గ్రాడ్యుయేషన్ కావస్తుంది, నేను లా చేయాలనుకుంటున్నాను, లా చేస్తే ఎలా ఉంటుంది అని అడిగాను. తహసీల్దార్ కంటే మంచి హోదాలో జీవించవచ్చును. తహసీల్దార్ అంటే ఆ రోజుల్లో పెద్ద పేరు, తహసీల్దార్ పేరే తెలుస్తుంది చాలామందికి, ఆర్డీఓ అదే కలెక్టర్ వారి పేరు తెలియదు.
అవును.
కాబట్టి జీవితానికి ధోకా ఉండదు, మంచి గౌరవంగా జీవించవచ్చు. అది నాకు బాగా పనిచేసింది, ఆలోచన మేధస్సులో చిక్కిపోయింది. సో తద్వారా ఆయన ప్రోత్సాహకుడు. ఇటు కేసులు ఒకసారి కోర్టుకు వెళ్ళిన అనుభవం అంతకుముందు లేదు కదా. సో ఆయన ఇచ్చినటువంటిది, తర్వాత గ్రామంలో సమస్యలు ఇవన్నీ కూడా వీటి రీత్యా ముందు నేను లెక్చరర్ కావాలనుకున్నాను. కానీ అడ్మిషన్ ఏమిటంటే ఫస్ట్ లాలోనే అడ్మిషన్ వచ్చింది, లాలో చేరిపోయాను. లాలో చేరి లాయర్ అయ్యాను, లా కంప్లీట్ చేసాం. అది
ఫస్ట్ ప్రాక్టీస్ ఎవరి దగ్గరండి గురువుగారు?
లా కంప్లీట్ చేసిన తర్వాత ఈ ప్రజా సమస్యలతోని ఎప్పుడు మమేకమై ఉంటుంది. ఎవరైతే ఆదిలాబాద్ జిల్లాలో కలెక్టర్గా ఉన్నారో నైన్టీన్ సెవెంటీ టూలో, ఆయన పేరు రాధాకృష్ణరావు గోనెల. రాధాకృష్ణరావు గోనెల ఆయనకు సహచరుడుగా ఎస్పి సదాశివరావు గారు ఈ మధ్యలో మరణించారు టూ ఇయర్స్ బ్యాక్. ఆర్కేఆర్ గవర్నర్ గారు ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్న చక్కటి సంబంధాలు, గురువు ఆయన. సో ఆయన ఒకరోజు ఏదో ఒక రైతు యొక్క సమస్యతోని నేను సెక్రటరీకి వెళ్ళా. సెక్రటరీకి వెళ్ళినప్పుడు నేను ఎంటర్ అలా ఎంటర్ అవుతున్నాము, ఆయన బయటకు వస్తున్నారు. నమస్కారం పెట్టాను. ఏం చంద్ర ఎటు వచ్చినావు అని అన్నారు. సార్ ఇక్కడ ఏదో పని ఉంటే అధికారితో మాట్లాడడానికి వచ్చాను, అయిపోయింది సార్ అంటే, సార్ ఆల్ the best, బాగున్నావా, బాగా చదువుతున్నావా అని అన్నాడు. అంటే సార్ మరి నా లా కంప్లీట్ అయిపోయింది, నాకు నాకు సీనియర్ కావాలి. అప్పటికే నాకు లాయర్స్ తెలుసు, కన్నాభిరాణి గారు తెలుసు, ఇట్లా senior most lawyers B Tarakam గారు తెలుసు, పత్తిపాటి వెంకటేశ్వర్లు తెలుసు, వీళ్ళంతా noted lawyers, public interest litigation చేసు. నేను వాళ్ళతో సంప్రదించిన సందర్భాలు ఉన్నాయి. కానీ నాకు సీనియర్ కావాలి కదా, కాబట్టి అడిగితే నాకు కూడా ఎవరు తెలియదు. మరి నేను ఢిల్లీలో చదువుతున్నప్పుడు నాకు రూమ్మేట్ ఉన్నాడు, ఆయన పేరు వెంకటనారాయణ, I Venkatanarayana. ఆయన హిమాయత్ నగర్లో ఉంటాడు, కాబట్టి ఆయన మీరు వెళ్ళి కలవండి అని అన్నారు. ఒకరోజు సాయంకాలం అప్పుడు నాకు లాలో రిజల్ట్ వచ్చింది, కానీ సర్టిఫికెట్ రాలేదు. ఒకరోజు సాయంకాలం వెళ్ళి వెళ్ళేసరికి ఆయన తన చైర్లో కూర్చున్నాడు, వీల్ చైర్ చక్కగా, ముందు టేబుల్, ఆయనకు ఎదురుగా రెండు కుర్చీలు. కమాన్ my dear boy అని లేచి నాకు సెకండ్ ఇచ్చాడు.
వా
ఆ సందర్భం నన్ను బాగా ఆకర్షించింది. అంటే ఎక్కడైతే మనిషికి గౌరవం దొరుకుతో అక్కడ తృప్తి ఉంటుంది, అది బాగా నచ్చింది. అయితే నాకు ప్రొవిజనల్ సర్టిఫికెట్ రావడానికి నేను నెల రోజుల ముందే ఆయన దగ్గరికి వెళ్ళాను. ఇక ఆయన మంచితనం రీత్యా ఆయన దగ్గరనే ఉండిపోయాను. సో ఆయన దగ్గర ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో గవర్నమెంట్ అప్పుడు ఒక స్కీమ్ని ప్రవేశపెట్టారు, అడ్మినిస్ట్రేషన్ జస్టిస్ అనే స్కీమ్. అది ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాలకు ఫ్రీగా ఒక మూడు సంవత్సరాలు పెన్షన్ స్టైపెండ్ ఇచ్చుకుంటూ ఒక సీనియర్ న్యాయవాది దగ్గర, ముఖ్యంగా గవర్నమెంట్ ప్లీడర్స్, పబ్లిక్ ప్రాసిక్యూటర్ దగ్గర స్టేట్ మొత్తం ట్రైనింగ్ ఇచ్చేటటువంటి వ్యవహారం. దానికి నేను అప్లై చేశాను, నేను సెలెక్ట్ అయ్యాను. అప్పుడు నన్ను ఈ వెంకటనారాయణ గారు మా సీనియర్ ఉన్నారు కదా, ఆయన తర్వాత జడ్జి అయ్యాడు. ఇక ఈ స్కీములో చేరడం చేత నన్ను హైకోర్టుకు అలాట్ చేశారు. హైకోర్టులో అప్పుడు మా సీనియరు జస్టిస్ సయ్యద్ షా మహమ్మద్ ఖాద్రి, ఆయన గవర్నమెంట్ ప్లీడర్ ఫర్ ఎడ్యుకేషన్, ఆయనకు వెళ్ళి నేను రిపోర్ట్ చేశాను. ఆయన దగ్గర నైన్టీన్ ఎయిటీ సిక్స్ వరకు ఉన్నాను. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఆయన జడ్జి అయ్యారు, నేను ఇండిపెండెంట్ లాయర్ అయ్యాను. అది కాబట్టి ఇద్దరు సీనియర్స్, ఒకరు I Venkatanarayana, later he became a judge.
రెండవ వారు Syed Shah Mohammed Khadri. Later on he became a Supreme Court judge and retired. Now is happy, taking rest. Venkatanarayana గారు లేరు, is no more at the age of seventy two years. వాళ్ళ ఫ్యామిలీస్తో నాకు ఇంకా సంబంధం ఉంది. మా గురువుగారు అయినటువంటి
వెంకట్రావు గారు.
గురువు గారు అయినటువంటి వెంకటనారాయణ గారి సతీమణి ఉన్నారు. నెలకు ఒక్కసారైనా అమ్మని వెళ్ళి కల్ కలిసి వస్తాను. అట్లాగా ఖాద్రి గారు ప్రతి వారం తప్పకుండా నేను కలిసి ఆయనతో మాట్లాడి వస్తాను. Is aged about eighty seven years.
అచ్చా.